Hello friends, welcome to our channel. ఈరోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ వరకు కొత్త చూస్తున్నారా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వదినని చూడగానే ప్రణతి, వదిన నీ మాట కాదని వచ్చినందుకు నన్ను క్షమించు వదిన అంటుంది ప్రణతి. ఇక అవని, నువ్వు మనసు మార్చుకొని ఇక్కడికి వచ్చావని నేను ఇక్కడికి రాలేదు, నువ్వు ఇంట్లో వాళ్ళ మాటలకి నీ మనసు గాయపడితే తట్టుకోలేవని భయపడి వచ్చాను అంటుంది. ఇక ప్రణతి, నువ్వు నాకు వదినవి కాదు దేవతివి అంటూ తనని హగ్ చేసుకుంటూ చాలా బాధపడుతుంది. ఇక ఇదిలో ఉంటే మరోవైపు కమల్ భానుమతిని ఓ చోటుకు తీసుకొస్తాడు. ఓ చెట్టుకి తాడుతో కట్టేస్తాడు. నన్నెందుకు కడుతున్నావురా, అసలు ఏం తప్పు చేశాను అంటుంది భానుమతి. అప్పుడు కమల్, శిక్ష వేసే ముందు భయపడతారు, వద్దని ప్రాధేయపడతారు, చేస్తున్న తప్పుకి ఇదే సరైన శిక్ష అంటూ మదన పడతారు అంటూ ఓ కేక్ని తనకి ముఖమంతా పూస్తాడు. నువ్వు కొంపలో కుంపటి పెడుతున్నావు, ఆ మంటలో చలి కాచుకుంటూ సురకానందం పొందుతున్నావు. ఇక ఆ ఆనందాన్ని ఆక్రందనగా మార్చడానికి నీకు ఈ శిక్ష వేస్తున్నాను. ఈ కుటుంబంలో సరదాలు సంతోషాలు లేకుండా తొక్కలో రాజకీయాలు చేస్తూ గొడవలని సమస్యలని సృష్టిస్తున్నావు, అందుకే నీకు ఈ శిక్ష వేస్తున్నాను అంటూ తాతయ్యలాగా చాలా బాగా యాక్ట్ చేస్తాడు కమల్. ఇక భానుమతి, ఇలా ముఖానికి ఒంటికి కేక్ పోయడమేంట్రా ముసలి సచ్చినుడా, అయినా నేను ఒక్కదాన్నే రాజకీయం చేయట్లేదు, పల్లవి శ్రేయలు కూడా కుళ్ళు రాజకీయాలు చేస్తున్నారా, కుంపటిని వాళ్ళు రాజేస్తున్నారు, నేను కాదు, అయినా నన్నెందుకు శిక్షిస్తున్నావు, వాళ్ళను కూడా శిక్షించు అంటూ కోపం చేస్తుంది. ఇక కమల్ మాత్రం తప్పు చేసిన వాళ్ళెవ్వరిని కూడా వదిలిపెట్టను, ముందు నీకు వేసిన శిక్షని అనుభవించు అంటూ అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. తర్వాత అక్షయ్ ఆఫీస్లో తన కూతురు ఆరాధ్య పుట్టినరోజు కాబట్టి స్టాఫ్ అందరికీ బోనస్ ఇస్తాడు. ఇక అందరినీ ఫంక్షన్కి రమ్మని ఇన్వైట్ అయితే చేస్తాడు. ఇక అప్పుడే అవని కూడా అదే ఆఫీస్కు వస్తుంది. తను కూడా ఆరాధ్య పుట్టినరోజు కాబట్టి స్టాఫ్ అందరికీ స్వీట్స్ అయితే పంచుతుంది. ఇక అక్షయ్ కూడా స్వీట్ తీసుకోమని ఇస్తుంది. అప్పుడు అక్షయ్ చాలా కోపం చేస్తాడు. అసలు ఎందుకు వచ్చావు, ఎందుకు వారికి స్వీట్స్ పంచుతున్నావు అంటాడు. ఇక అవని మాత్రం, నాకు మీ అంత స్తోమత లేదు, కానీ నా స్థాయికి తగ్గట్టుగా నేను ఇస్తున్నాను, మీరు కూడా తీసుకోండి అంటూ స్వీట్ అయితే ఇస్తుంది. ఇక అక్షయ్ కూడా, నువ్వు కూడా మా ఆఫీస్లో వర్క్ చేస్తున్నావు కాబట్టి నువ్వు కూడా ఇది తీసుకో అంటూ బోనస్ అయితే ఇస్తాడు. కానీ అవని మాత్రం, అంటే నేను నీకు వర్కర్గా కనిపిస్తున్నానా అంటుంది. ఇక అక్షయ్, మన మధ్యలో అంతవరకే అంటాడు. ఉన్న వాటిని లేదనుకోవడం వదిలేసుకోవడం అలవాటు చేసుకున్నారా అంటుంది అవని. ఇక అక్షయ్, చేసుకోలేదు, చేసుకోవాల్సి వచ్చింది, ఎందుకో నీకు కూడా తెలుసు కదా అంటాడు. ఇక బోనస్ అయితే తీసుకోమని చెప్తాడు అక్షయ్. అప్పుడు అవని కూడా నా కూతురు బర్త్డేకి ఒక మంచి డ్రెస్ కొనివ్వండి అంటూ కొంత డబ్బు తీసి అక్షయ్కి అయితే ఇస్తుంది. కానీ తను మాత్రం తీసుకోడు. ఇక అక్షయ్ నాకెందుకు అంటాడు. అప్పుడు అవని, మీరు ఇచ్చే బోనస్ తీసుకోవాలి అంటే నేను ఇచ్చింది కూడా మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. నేను తీసుకోకపోతే మీరు ఫీల్ అవుతారో లేదో తెలియదు, కానీ నేను ఇచ్చింది మీరు తీసుకోకపోతే నా కూతురు ఖచ్చితంగా ఫీల్ అవుతుంది. నా కూతురు ఫీల్ అవ్వకూడదు అని మీరు కోరుకుంటే ఈ డబ్బులు తీసుకోండి అంటుంది. ఇక అక్షయ్ తీసుకోక తప్పలేదు. అవనికి కూడా బోనస్ ఇస్తాడు అక్షయ్. ఇక అవని వెళ్లే ముందు అక్షయ్కి స్వీట్ ఇచ్చి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇదిలో ఉంటే మరోవైపు పార్వతి తన కూతురు ప్రణతి అన్న మాటలు ఆలోచిస్తూ చాలా బాధపడుతుంది. ఇక అప్పుడు భానుమతి వచ్చి, ప్రణతి అమాయకురాలు, దాని చేత అలా చేయించింది అవని అని మనకు తెలుసు కదా, నువ్వు ఇలా ఉంటే మీ ఆయన బాధపడతాడు అంటూ భానుమతి అయితే చెప్తుంది. ఇక అప్పుడే రాజేంద్ర ప్రసాద్ వస్తాడు, అందరినీ పిలుస్తాడు. రేపు ఆరాధ్య పుట్టినరోజు కాబట్టి తనకి అమ్మలేని లోటు తెలియకుండా చూసుకోవాలి అని అందరికైతే చెప్తాడు. ఇక ఆరాధ్య పుట్టినరోజు కాబట్టి అందరూ ఒక్కొక్క గిఫ్ట్ అయితే తీసుకుని వస్తారు. పార్వతి గోల్డ్ చైన్ తెస్తుంది, ఇక పల్లవి గోల్డ్ రింగ్ తెస్తుంది, శ్రీయ టెడ్డీ బియర్. ఇక భానుమతి మాత్రం కేసరి హల్వా చేస్తానంటుంది. పల్లవి తను ఆరాధ్యని అమ్మలాగా చూసుకుంటాను అంటూ తనైతే చెప్తుంది. ఇక అప్పుడే అక్షయ్ అయితే అక్కడికి వస్తాడు. ఇక అక్షయ్ కూడా తన కూతురు పేరు మీద ఆఫీస్ స్టాఫ్ అందరూ కూడా బోనస్లు ఇచ్చాడు. అంతేకాకుండా వృద్ధాశ్రమానికి లక్ష రూపాయల చెక్కును కూడా ఇచ్చారని వాళ్ళతోనైతే చెప్తాడు. ముఖ్యంగా రాజేంద్ర ప్రసాద్ మాత్రం చాలా మంచి పని చేశామంటూ అక్షయ్ అయితే మెచ్చుకుంటాడు. ఇక రాత్రి పన్నెండు కాగానే ఆరాధ్యకి సర్ప్రైజ్ చేయాలి అని వాళ్ళైతే అనుకుంటారు. మరోవైపు అవని మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఎందుకంటే తన కూతురు పుట్టినరోజుకు తను లేదు కాబట్టి. ప్రతి పుట్టినరోజును చాలా సంతోషంగా జరుపుకునే వాళ్ళం. తనకిష్టమైన పాయసం చేసి నేనే తినిపించేదాన్ని, మంచి డ్రెస్ కొనిపించేదాన్ని, నా ప్రేమని తను గుర్తు పెట్టుకోవడానికి ఎన్నో బహుమతులు కూడా ఇచ్చేదాన్ని. నా కూతురి కళ్ళలో ఆనందం చూసి ఎంతగానో మురిసిపోయేదాన్ని. కానీ ఈ పుట్టినరోజున నా కూతురిని చూసే అదృష్టం కానీ తనకి విష్ చేసే అవకాశం కూడా నాకు లేదు అంటూ స్వరాజ్యంతో చెప్తూ చాలా బాధపడుతుంది. నా కూతురికి నేనంటే ప్రాణం, నిద్దట్లో కూడా అమ్మ అమ్మ అంటూ కలవరిస్తుండేది. రేపు నన్ను చూడాలని, తనకి నేను విష్ చేయాలని, నేను ముద్దు పెట్టుకోవాలి అని, నా చేత గోరు ముద్దలు తినాలి అని, నన్ను హత్తుకోవాలి అని నా కూతురు నా కోసం ఎంతగానో ఎదురు చూస్తుంటుంది. దాని కోరికని నేను తీర్చలేకపోతున్నందుకు నాకు చాలా బాధగా ఉంది పిన్ని అంటూ చాలా బాధపడుతుందండి. ఎందుకమ్మా బాధపడడం? తల్లి కూతుర్ని కలిస్తే ఎవరు కాదంటారు, ఎవరు అడ్డుపడతారు? అయినా మీ వాళ్ళు ఏదో అంటారని భయపడడం ఎందుకు? నీకు తోడుగా నేను వస్తాను, పదమ్మా వెళ్దాం, నీ కూతుర్ని చూద్దాం అంటూ స్వరాజ్యం అయితే ధైర్యం అయితే చెప్తుంది. ఇక అవని మాత్రం వద్దు పిన్ని, అక్కడికి వెళ్తే నా కూతుర్ని చూసిన ఆనందం కన్నా ఇక్కడ ఉంటేనే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు నన్ను అవమానిస్తూ ఉంటే నా కూతురు బాధపడుతుంది. పుట్టిన రోజునాడు నా కూతురి కళ్ళలో కన్నీళ్ళు చూస్తే నేను తట్టుకోలేను పిన్ని అంటూ చాలా బాధపడుతుంది. ఇక తర్వాత కుటుంబం అంతా కూడా ఆరాధ్యకి విష్ చేయడానికి అయితే మిడ్ నైట్ వస్తారు. కానీ ఆరాధ్య రూమ్లో కనిపించదు. ఇల్లంతా వెతికినా కూడా తను మాత్రం కనిపించదు. ఇక అందరూ టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడు పల్లవి ఆరాధ్యని ఖచ్చితంగా అవనియే తీసుకుని వెళ్ళి ఉంటుంది. ఎందుకంటే అవని ఇంతకుముందు ఆరాధ్యకి జ్వరం అని తెలియగానే దొంగలాగా వచ్చింది కదా, ఇప్పుడు కూడా అలాగే వచ్చి ఆరాధ్యని తీసుకుని వెళ్ళవచ్చు. ఎందుకంటే ఆరాధ్య చిన్నపిల్ల, మనకి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళదు కదా అంటూ మరింత కోపం వచ్చేలా మాట్లాడుతుంది పల్లవి. ఇక శ్రేయ కూడా ఈ టైంలో తను ఒక్కతే ఎక్కడికి వెళ్ళదు కదా అంటుంది. ఇక అప్పుడు పల్లవి, నేను గెస్ చేసింది మీరు ఎందుకు గెస్ చేయడం లేదు బావగారు అంటూ అక్షయ్నైతే అంటుంది. కావాలంటే మీరు వెళ్ళి చూడండి, ఖచ్చితంగా అవని దగ్గరే ఆరాధ్య ఉంటుంది అంటూ వాళ్ళందరికీ కోపం వచ్చేలా మాట్లాడుతుందండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.